హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు టాపిక్ ఏమంటే gold గురించి అండి. gold గురించి అంతేగాని మనీ సేవింగ్, goldsaving ఇవన్నీ చెప్పట్లా. కొంచెం gold ఎలా దాచిపెట్టుకోవాలి అది మాత్రం చెప్తాను, దాని గురించి కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో gold కొనగలమా, కొనొచ్చా, కరెక్ట్ అయినా సమయమేనా ఇది అని చూడబోతున్నాం. ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన మాటలని ఏదన్నా మీరు అనుకోకండి, ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూస్తే ఫుల్ ఏ ఛానల్ చూసినా కూడా ఇప్పుడు gold కొనొచ్చా, తర్వాత వచ్చి 56,000కి పోతుంది, 56,000కి పోతుంది, 32నో 38% తగ్గిద్ది అని వస్తుంది కదా. అలాంటి టాపిక్ అని మీరు అనుకోకండి, ఇది వేరేలాంటి టాపిక్, సరేనా? అందుకని చూడండి, స్కిప్ చేయకుండా, మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయమని అడుగుతున్నా, సరేనా? తొందరగా ఇంకా సబ్స్క్రైబర్స్ పెరుగుతూ 50Kని రీచ్ అవ్వాలని కోరుకుంటున్నా, సరేనా? ఫస్ట్ నాకు 10K వస్తే చాలు అనుకున్నా, 20కి వచ్చిన తర్వాత అలానే ఆగిపోయిందండి. ఎందుకు ఆగిపోయిందంటే వీడియోస్ చేయకపోవడం వలన, సరేనా? ఇప్పుడు వారానికి రెండో మూడో పెడతాను, సరేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి విషయాల్ని మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు టైం ఎంత తెలుసా మీకు? నైట్ టైం అండి ఇది, నేను వీడియో తీస్తాను. 9:45 9:15 అయింది. ఊరికే ఉన్నాను, టీవీ సీరియల్స్ కూడా ఏమి చూడట్లా, ఏమి మంచివి రావడం ఈ మధ్య, అందుకని చూడడం లేదు. ఖాళీగా ఉన్న ఈ టైంలో సరే ఏం చేద్దాం, ఆఫ్టర్నూన్ టైంలో తీసేకంటే ఇప్పుడు బాగానే ఉంది కదా, సరే ఒక వీడియో తీద్దాం, ఖాళీగా కూర్చున్నాం కదా అని చెప్పేసి ఇప్పటికిప్పుడు అనుకొని వీడియో చేస్తున్నా. ఇది మీకు యూస్ఫుల్గా ఉంటుంది, సరేనా? gold ఇప్పుడున్న పరిస్థితుల్లో gold కొనటం సమంజసమా చూద్దాం, కరెక్టేనా అని. ఏం చెప్తున్నారంటే 56,000కి వస్తుంది అని టైటిల్ పెడుతున్నారండి. నేను కొన్ని వీడియోస్ చూసాను, చూస్తే 56,000 కన్నా వచ్చిద్ది ఆ డౌటే. అయితే 75,000 పోయిద్ది, ఇంకా పెరిగిద్ది, తగ్గిద్ది, అయితే ఇలా చెప్తున్నారు అనమాట. జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు చాలామంది. ఇప్పుడు మేము కొనాలా వద్దా చెప్పండి, మీరు చెప్పారు తగ్గిద్ది తగ్గిద్ది అని చెప్పారని మీ మాటలు వినేసి ఇప్పుడు రేటు ఇంత పెరిగిపోయింది, లేకపోతే మేము ఎంతో కొంత gold కొనుక్కునేవాళ్ళం, మీ వల్లనే మేము కొనుక్కోలేదని ఇలా తిట్టడం కూడా స్టార్ట్ చేశారు. ఈ ఛానల్స్ చూసేసి చాలా రోజులుగా చెప్తున్నారు తగ్గనే లేదు, పైపెచ్చు పెరిగిపోయింది, లేకపోతే ఎంతో కొంత gold ఉండేది కదా మా దగ్గర, ఇకమేట మీ మాటలు మేము వినము నమ్మము అంటున్నారు. అయితే చాలామంది 56,000కి వచ్చింది, ఎప్పుడు వచ్చింది తెలియదు. ఇప్పుడు ఒక ఈ వీక్లో అదే లాస్ట్ ఒక 3 డేస్ నుంచి gold తగ్గుతూ వస్తుంది కదా, ఇప్పుడు జనాలకి ఒక నమ్మకం వచ్చింది తగ్గిద్దేమో అని.
చూడండి, ఎప్పుడైనా సరే కొంచెం తగ్గేసి మళ్ళీ రైజ్ అవుతుంది. లేదు ఈసారి తగ్గిస్తామంటున్నారు, తగ్గిద్ది తగ్గిద్ది అంటున్నారు. చూడండి, ఒక 1 వీక్లో మనకి ఒక లెవెల్కి తెలిసిద్ది, తగ్గుతూ వస్తుందా రోజు చూసి మీరు కొనగలిగిన ఇది ఉంటే కనుక వెళ్ళి తీసుకోండి. ఇంకా బాగా తగ్గిద్ది, చూద్దాం. 50,000కి వస్తుందా, 56,000, 56,000, 56,000 అనేది ఏం చిన్న అమౌంట్ కాదండి. నేను 50,000 వచ్చే ముందు ఒక వీడియో చేశాను, అమ్మో 50,000 ఎలా కొంటామని. ఇప్పుడు ఆ 50,000 వచ్చి జనాలకి చిన్న అమౌంట్గా తెలియటం స్టార్ట్ అయింది. 56,000కి వచ్చిద్దంట వచ్చిద్దంట అని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు చాలామంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చి మొన్నటి వరకు 68,000 సంథింగ్ ఉంది కదా, ఆ 68,000 ముందు ఈ 56,000 వచ్చి చిన్న అమౌంట్గా తెలుస్తుంది. దగ్గర దగ్గర 12,000 వచ్చేసి ఇంక్రీజ్ అయింది కదా, అందువలన 12,000 తగ్గినా తగ్గినట్టే కదండి ఒక సవర్కి. అప్పుడు చాలామంది ఏదో కొంచెం కొనుక్కోగలరు కదా ఇప్పుడు కొనలేని వాళ్ళు, అందుకని తగ్గిద్దా అని ఎదురు చూస్తున్నారు. యాక్చువల్గా 56,000 కూడా పెద్ద అమౌంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి. అయితే దీంతో కంపేర్ చేస్తే తక్కువే కొనుక్కోవచ్చు. ఒకప్పుడు 50,000 అంటే అంత భయపడిన జనం ఇప్పుడు 56కి వచ్చిద్దా 56కి వచ్చిద్దా అని అడుగుతున్నారు అనమాట. ఆ రేంజ్కి వచ్చేసారు. వస్తే కొనుక్కోవాలి కొనుక్కోవాలని చాలామంది ఎదురు చూస్తున్నారనమాట. అందుకని మరీ 56,000 వచ్చిద్దా అని మనం చూడకుండా మనం కొనగలమా ఎంతో కొంత అని చెప్పేసి చూస్తూ ఉండండి. టక్కని కొంచెం పెరిగింది అనుకోండి, ఎంతో కొంత కొనేసేయండి. ఇప్పుడు ఏం చేస్తామంటే అలా స్టెప్ బై స్టెప్ తగ్గుతూ వచ్చింది, వచ్చి ఇంకా తగ్గిద్దిలే చూసుకుందాం, ఇంకా తగ్గిద్దిలే చూసుకుందాం అని కొన్ని రోజుల ముందు అలానే అనుకున్నారనమాట. ఎప్పుడు 40,000కు ముందు 40,000 అవ్వలే అప్పుడు gold 35,000 అలా ఉన్నప్పుడే అమ్మో ఇక మీదట మనం gold కొనలేము, మిడిల్ క్లాస్ వాళ్ళం కష్టం అని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉన్నారు. అట్లా కొంచెం కొంచెంగా తగ్గిద్దాన్ని చూస్తూ ఉండగానే సర్రని 40,000 అయిపోయింది. అమ్మో 40,000 అన్నారు. తర్వాత 50 అయింది. ఇప్పుడు ఎక్కడికి వచ్చింది, 68కి వచ్చింది. అందుకని మరీ తగ్గిద్దని చూడకుండా పర్వాలేదు తగ్గింది, ఇంత తగ్గినా పర్వాలేదు అనుకున్నప్పుడు కొనుక్కోండి. ఇప్పుడు నేను వచ్చి కొనుక్కోండి కొనుక్కోండి అని చెప్పను అనమాట, సరేనా? మీకే తెలిసిద్ది తగ్గిదా పెరిగిద్దా అని చూస్తూ ఉండండి. ఒక లెవెల్కి తగ్గిందంటే కొంచెం అన్నా కొని పెట్టుకోండి. ఇంకొక విషయం వచ్చేసి gold వచ్చి అత్యవసరమా అంటే అది కూడా దాని గురించి కూడా చెప్తానండి నేను వివరంగా, వినండి. విని మీరు ఏం చేస్తారు చెయ్యండి. ఏమంటే ఫస్ట్ మనం వచ్చేసి అత్యవసరమైనవి ఏంటి అది చూసుకోవాలి. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు వచ్చి ఫస్ట్ చూసుకోవాల్సింది అత్యవసరమైంది. మీరే కదండి చెప్పారు gold కొనండి, దాచిపెట్టుకోండి, gold కొనండి అని చెప్పాను. ఎలా చెప్పాను? ఇంతంత రేట్లు అమ్ముతున్నారు, వెళ్ళి అప్పో చొప్పో చేసి కొనేసుకొని మెల్లగా అప్పులు తీర్చండి అని నేను ఎప్పుడు చెప్పను అనమాట. మనకున్న దాంట్లో జాగ్రత్త చేసుకొని కొంచెం కొంచెం కొనుక్కోండి అనే చెప్తాను. ఎప్పుడేం చెప్తా, కొనుక్కోండి అని చెప్తాను. అయితే గోల్డే జీవితం, gold లేనిది మనం బ్రతకలేము, ఏమీ చెయ్యలేము అని దానికి మీరు రాకండి, సరేనా? ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏంటి అత్యవసరం? ఎవరికైనా ఏంటి ఫస్ట్ కావాల్సింది? తిండి, బట్టలు, ఉండటానికి ఇల్లు. ఈ మూడు మనకి మెయిన్ అనమాట. ఆ తర్వాతే gold అయినా, సిల్వర్ అయినా, ఏదైనా పట్టు చీరలైనా, ఆడంబరాలైనా ఏదైనా సరే ఆ తర్వాత. ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంది? మిడిల్ క్లాస్ వాళ్ళు తిండి, బట్టలు, ఉండటానికి ఇల్లు, పిల్లల్ని చదివించుకోగలమా, నిత్యావసరాలు మనకి ప్రాబ్లం లేకుండా అలా పోతూ ఉంటుందా, అదే మెయిన్ చూసుకోవాలి. అప్పుడు gold కొనుక్కోమన్నారే అని మీరు చెప్పవచ్చు. gold ఎలా కొనుక్కోవాలంటే ఫస్ట్ వీటన్నిటికి మనం మనీ తీసి పెట్టుకోవాలి పక్కన. బాగా వినండి. ఫస్ట్ ఇవన్నీ తీసి మనీ పెట్టేసుకున్న తర్వాత వీటన్నిటికీ ఆ తర్వాత మనం ప్రతిరోజు ఎందులో ఎందులో ఎంత ఖర్చు పెట్టాలి అని budget వేసుకోండి, ప్లాన్ చేసుకోండి. 1 మంత్కి ఇంత అమౌంట్ ఇందులోనే మనం ఖర్చు పెట్టుకోవాలి, దీనిపైకి వెళ్ళకూడదు, జాగ్రత్త చేసుకోవాలని చెప్పేసి జాగ్రత్త చేసుకోవాలి. జాగ్రత్తగా అన్ని వస్తువుల్ని కొనుక్కోవాలి, సరేనా? కొనుక్కొని మీకు ఇచ్చిన డబ్బుల్లో జాగ్రత్త చేసుకొని దాచిపెట్టుకోండి. మీ హస్బెండ్ శాలరీ రాగానే కొంత ఇంటికి ఇచ్చేసి కొంచెం సేవింగ్స్ అని వేసుకుంటారు. ఆ సేవింగ్స్ ఎందుకు వేస్తున్నారు వాళ్ళకే తెలిసిద్ది. ఏమన్నా కొంచెం గోల్డ్కి ఇస్తారా మీరు? నేను కొంచెం, ఎందుకంటే రేట్లు పెరిగిపోతుంది, ఆడపిల్లల్ని పెట్టుకున్నాం, నేను కొంచెం జాగ్రత్త చేసుకుంటాను మీరు ఇచ్చిన డబ్బుల్లో, అది ఇది కలిపి కొంచెం చిన్న చిన్నయే కొనుక్కుందామండి అని అడగండి. ఇస్తామంటే ఇద్దరు కలిసి మీ వల్ల అయింది ఎంతో, నెలకు 3,000 5,000 ఎంతో మీకు తెలిసిద్ది కదా ఎంత సేవింగ్స్ చేయగలం, అందులో కొనుక్కోండి. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంది, ఆడంబర ఖర్చుల్ని తగ్గించుకొని అవసరమైన ఖర్చులు మాత్రం పెట్టుకొని అందులో జాగ్రత్త చేసిన మనీ మిగిలిద్ది కదా, ఆ మనీని మీరు అందులో gold కొనుక్కోండి, వద్దన్ను. అంతేగాని ఇప్పుడు హస్బెండ్ ఒక్కడు సంపాదిస్తాడు, చాలా ఇళ్లలో ఒక్క హస్బెండే సంపాదిస్తారు, మిగిలిన వాళ్ళందరూ ఇంటిల్లి బాది అతని మీద డిపెండ్ అయ్యి తింటూ ఉంటాం, మనం అన్నీ చేస్తూ ఉంటాం. ఒక్క మనిషి సంపాదించి మన జీవితాన్ని గడపడం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా అంటే చాలా కష్టం అండి. ఒక్కళ్ళు సంపాదించి ఫ్యామిలీని రన్ చేయడం అనేది కష్టమైన విషయం. ఇద్దరు సంపాదిస్తేనే వల్ల కావడంలా. అలాంటప్పుడు ఒక్కళ్ళు సంపాదించి ఎలా? ఇందులో gold వేరే మీకు కొనిపిస్తారా? ఇప్పుడు ఏమంటే అంతకుముందు చూసారంటే ఒక 10 సంవత్సరాల క్రిందట gold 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 అని ఎవ్వరు పాటే పాడలేదండి. ఇంకా మా చిన్నప్పుడు చూసారంటే ఏం చేసేవాళ్ళంటే gold ఎక్కువగా కొనాలనే ఇది లేనే లేదు. ఎప్పుడైనా డబ్బులు ఉందనుకోండి, ఏదన్నా కొనాలనిపిస్తే వెళ్ళి కొనుక్కొచ్చుకునే వాళ్ళే తప్పిస్తే ప్రతిదీ gold కొనాలి gold కొనాలని లేదు. మీరందరూ తప్పుగా తీసుకోకండి. ఈ మధ్య కాలంలో ఏమైందంటే యూట్యూబ్ చూడటం వల్లనే జనాలు ఎక్కువగా gold మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని నా ఒక ఒపీనియన్ ఇక్కడ ఉన్న వాళ్ళు. ఎందువలనంటే ఇప్పుడు మా లాంటి వాళ్ళు ఉంటారు కదా యూట్యూబర్స్, మేమేమన్నా కొంటే చూపిస్తాం, అలానే కాయిన్స్ కొన్నా చూపిస్తాం, అన్నీ చూపిస్తాం. అప్పుడు జనాలకి ఏమవుతుంది చూసే వాళ్ళకి, అబ్బా వీళ్ళు ఎంత కొనుక్కున్నారు, మనం కూడా కొనుక్కుంటే బాగుంటుంది, ఎలాన్నా మనం కూడా కొనుక్కోవాలి అని అనుకుంటారా లేదా? అప్పుడు ఏం చేస్తారు, ఇంట్లో మగవాళ్ళ మీద పడి అందరు gold కొనుక్కుంటున్నారు, మీరేం కొనిపించట్లా, మాకు తెలియదు కొనిపించండి అని గొడవలు పెట్టుకునే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. అందరిని చెప్పట్లా, ఉన్నారు. మాకేమీ లేదు కొనిపించండి కొనిపించండి అంటే ఆ మనిషి ఎన్నని కొనిపిస్తాడు? ఇంటిని ఫ్యామిలీని రన్ చేస్తాడా? పిల్లలకి చదువులు చెప్పిస్తారా? మూడు పూట్ల మనకి తిండి పెడతారా? సక్రమంగా మనం చూసుకుంటారా? gold కొనిపిస్తారా? చెప్పండి. అలా gold కొనుక్కోవాలని మీకు అనిపిస్తే ఒక్కళ్ళు పని చేస్తే కుదరదండి. అందరు తలా ఒక పని చేసుకోండి, మీకు వచ్చే డబ్బుల్ని దాచిపెట్టుకొని చక్కగా gold కొనుక్కోండి. ఆ మనిషి వద్దంటారా? మీ హస్బెండ్ వద్దంటారు. ఇది మేము సంపాదించుకున్నాం చెప్పండి, మేము ఎందుకే సంపాదిస్తున్నాం gold కొనుక్కోవాలని, మీరు ఎటు కొనిలేకపోతున్నారు, మీ ఇన్కమ్ వచ్చి చాలా అట్లా, అందుకని మేము చేస్తాం. సరే చేసుకోండి చేసుకోండి. అంతేగాని అదన్నీ చేయకుండా కూర్చొని మీరే కొనియాలి మీరే కొనియాలని చిన్నపిల్లలాగా ఇది చేస్తే ఏం చేస్తారు చెప్పండి? కష్టం కదా. ఈ రోజుల్లో అన్ని రేట్లు పెరిగిపోయింది, జీతాలు అంతంత మాత్రమే, ఎక్కడ తెచ్చి ఫ్యామిలీని ఇది చేస్తారు? ఇంకా మనకి ఆభరణాలు వెయ్యాలంటే ఒంటి నిండా ఎక్కడ వేస్తారు? వెయ్యరు. అది మీ చేతుల్లో ఉంది. ఇచ్చే డబ్బుల్ని జాగ్రత్త చేసుకోండి, కొంచెం కొంచెంగా కొని పెట్టుకోండి, అది తప్పు లేదు. అంతేగాని అప్పులు చేసి gold కొనిపెట్టుకొని అప్పులు తీర్చగలమా? అప్పుల వాళ్ళు ఏం ఊరికేస్తారా? కొనుక్కోండి, ఇదిగోండి తీసుకోండి కొనుక్కోండి అని ఇస్తారా? ఇవ్వరు. ఇంట్రెస్ట్ వేస్తారు. అదేమైంది? ఎక్కడి నుంచి తెచ్చి కడతారు ఇంట్రెస్ట్? ఉన్న వాటికి ఖర్చులకే డబ్బులు చాలట్లేదంటే ఇంకా ఇంట్రెస్ట్ ఎక్కడ కడతారు? అప్పులు చేసి ఏ పనులు చేయకూడదు. ఎవరైనా సరే అప్పుల జోలికి మాత్రం వెళ్ళకూడదు. మన దగ్గర ఉందా మనీ దాచిపెట్టుకొని కొనుక్కోండి. ఒక ఆవిడ అనమాట ఒకరోజు ఏడుస్తుంది, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నేను gold ఏం చేయించలా, నా పిల్లల లైఫ్ ఏమవుతుంది, వాళ్ళని ఎవరు పెళ్లి చేసుకుంటారు? పెళ్ళి ఒక్కటే జీవితం కాదు, జీవితంలో పెళ్ళి అనేది ఒక భాగం, ముఖ్యమైన భాగం వహిస్తుంది లేదన్నా. అందుకని నా పిల్లల్ని ఎవరు చేసుకుంటారు, గోల్డే లేదు, నేనేం చెయ్యాలి, ఇంత రేట్లు పెరిగిందని కళ్ళన్నీ ఎర్రగా అయిపోయి ఎలాగ ఏడుస్తుంది. ఏం ఆశ్చర్యం వేసింది, ఎందుకంటే ఇలా ఏడుస్తున్నారంటే gold లేదంట. లేకపోతే ఏమి అట్లా gold అడిగి రాసి మనల్ని టార్చర్ చేసే వాళ్ళకి మన పిల్లని ఇవ్వనక్కర్లేదు. బాగా చదివించండి. వాళ్ళు చదువుకున్నారనుకోండి, సంపాదిస్తే మరి ఓహో అని కాకపోయినా ఏదో కొంతన్నా చేయించుకుంటారు కదా. దానికి ఇష్టమై వచ్చి చేసుకునే వాళ్ళని చేసుకోండి, లేకపోతే పొమ్మని మనండి. అలాంటి మనుషులు డబ్బుని గోల్డ్ని చూసి వచ్చే మనుషులు అక్కర్లా. మనల్ని అర్థం చేసుకొని మన మంచితనాన్ని మన యొక్క ఇది చూసి వచ్చే వాళ్ళనే మన పిల్లని ఇవ్వాలి, అంతే కదా. అట్లా ఏడుస్తుంది. చెప్పే ఎందుకండి ఇలా ఏడవటం, అందరు చెబుతున్నారు ఎందుకు ఇలా ఏడవటం, gold లేకపోతే ఏమైంది, ఇప్పుడు ఏమో అందరు gold వేసుకుంటున్నారు, ఇంత రేట్లు అమ్మితే మనం ఎక్కడండి కొనగలం, అలా అన్నీ బాధపడకండి. పిల్లల్ని ఫస్ట్ చదివించడానికి చూడండి. మనకనే ఒక స్తోమత, దాన్ని బట్టి మనం పోవాలి. అందరితో మనం కంపేర్ చేసుకోకూడదు. ఉన్నోళ్ళు కొనుక్కుంటారు, లేనోళ్ళు ఎక్కడికి వెళ్తారు అని అందరు బుద్ధి మధ్య చెప్పగానే, రేపు మీ పిల్లలు బాగా చదువుకుంటున్నారు, వాళ్ళు మంచి ఉద్యోగానికి వెళ్తారు, అప్పుడు వాళ్ళు చేయించుకుంటారు, ఎందుకు బాధపడుతున్నారు అనగానే అప్పుడు కొంచెం కామ్ డౌన్ అయింది. ఏం చేయాలంటే ఒకళ్ళు అడిగారు, అసలు ఫస్ట్ ఎక్కడి నుంచి నగలు స్టార్ట్ చేయాలి పిల్లలకంటే, నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పానండి. ఏమంటే ఫస్ట్ కమ్మలు, కాలేజీకి వెళ్ళే పిల్లలు ఎవరైనా సరే ఒక చిన్న చైను, ఒక రింగు, ఆ తర్వాత ఉందంటే బ్రేస్లెట్, లేకపోయినా కూడా పర్వాలేదు. ముఖ్యం కమ్మలు, చైను ముఖ్యం. ఆ తర్వాత ఒక రింగు 2 గ్రామ్స్లో వచ్చింది. ఇప్పుడు 2 గ్రామ్స్ మాత్రం ఎంత తక్కువ అమ్ముతుందండి, అంత రేట్లు. ఇది చేయించుకోండి. ఇది ప్రతి ఒక్క ఆడపిల్లకు ఉండాల్సిన నగలు. దీని తర్వాత మీరు కొంచెం కొంచెంగా దాచిపెట్టుకొని మన స్తోమతకు తగినట్లు ఇంతంత పెట్టి పెద్ద పెద్ద నగలు మనం చేయించలేము. ఇప్పుడు మనలాంటి వాళ్ళ కోసం లైట్ వెయిట్లో వస్తున్నాయి నగలు తయారు చేసి అమ్ముతున్నారు. అది లైట్ వెయిట్గానే ఉంటుంది, జాగ్రత్తగా పెట్టుకొని హ్యాండిల్ చేసుకోవాలి. ఒక 2 సవర్లకు ఒక నెక్లెస్, ఒక 3 సవర్లకు ఒక హారం. ఇప్పుడు పిల్లలు ఉద్యోగానికి వెళ్ళారు అనుకోండి, సంపాదిస్తారు కదా, నెల నెల కొనకపోయినా ఒక సంవత్సరం నెక్లెస్, ఒక 2 సంవత్సరాలు ఆగి ఒక హారం, ఆ తర్వాత ఇంకో 2 సంవత్సరాలు చేస్తే 2 గాజులు వస్తుంది. మనం ఏదన్నా మన వల్ల ఏం చేయించామనుకోండి చాలు ఇంతవరకు. దాన్ని మించి కావాలంటే ఎక్కడ తెస్తారండి, లక్షల లక్షలు gold అమ్మితే తేలేరు కదా. అందుకని అందరు డీలా పడకండి, ఇలా పడి ఇంట్లో వాళ్ళని టార్చర్ చేయకండి. యూట్యూబ్ అని చెప్పాను కదా, ఇప్పుడు అందరు చూపిస్తున్నారు. చూపించగానే జనాలకి ఏమైంది, ఆశ వచ్చేసింది. వచ్చేసి ప్రతి ఒక్కళ్ళు gold కొనాలి, gold కొనాలి, gold కొనాలని దాని మీద పడుతున్నారు. ఇప్పుడు 68,000 అయితే మాత్రం షాప్లో జనాలు లేరు అనుకుంటున్నారా? ఫుల్గా ఉన్నారండి, అంత క్రౌడ్ అనమాట. కొంటానే ఉన్నారు ఎంత రేటు పెరిగినా. ఎవరు వెళ్ళకపోతే ఎట్లా రేట్లు పెంచుతారు? షాపులు ఖాళీగా ఉన్నాయి అనుకోండి, మీరందరూ ఒక మాట అనుకొని ఎవరు వెళ్ళకండి, ఏమైంది వాళ్ళకి బిజినెస్ డల్ అయ్యిద్ది కదా, ఎవరు రావట్లే ఇంత రేట్ల వలన, చూసి తగ్గిద్దామని అందరూ మాట్లాడుకుని ఏదన్నా తగ్గిస్తారు. అట్లా కాదు, ఎంత అమ్మినా కూడా ఫుల్ రష్గా ఉంటే వాళ్ళకేమండి, పెంచుకుంటూ పోతారు, వాళ్ళకేం లేదు, కొనే మనకే కష్టం అనమాట. అందుకని చాలామంది గోల్డే లైఫ్ అనుకున్నట్టుగా gold ఎలా కొనాలి, ఎలా కొనాలి, ఎలా కొనాలి, ఈ మధ్యకాలం ప్రతి ఒక్కరికి gold పిచ్చి ఎక్కువైపోయి అసలు ఎంత బాధపడుతున్నారంటే ఇంత రేట్లు అమ్ముతుంది, ఎక్కడ చూసినా ఈ gold టాపిక్కేనండి. కొన్ని రోజులు ఆపండి, అందరు gold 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 అనే మాటను ఆపండి, తగ్గుతుంది కదా చూసుకోండి. చూసి మీ స్తోమత తగినట్లు మీరు ఎంత కొనగలరు చూస్తూ ఉండండి. సడన్గా పెరిగిద్ది అనమాట. చూస్తూ ఓ ఒక అమౌంట్ అనుకోండి, ఇక్కడికి వచ్చినప్పుడు మనం కొనగలం, చూద్దాం అంతవరకు వచ్చిద్దా, లేదనుకుంటే ఏదో ఒక లెవెల్కి తగ్గింది, సరే ఎంతో కొంత కొనుక్కుందాం కొనుక్కోండి. అంతేగాని పొద్దుగూకులు దాని గురించి ఆలోచించి మీ బ్రెయిన్ని పాడు చేసుకోకండి. నేను ఎప్పుడు ఏం చెప్తాను మీకు, చిన్న చిన్న కాయిన్స్గా మీ దగ్గర ఉన్నది అప్పట్లో 500కు వచ్చేది, 550 రూపీస్ పెడితే 100 మిల్లీ వచ్చేది. అది కూడా నేను తీసుకున్నా. నా దగ్గర ఎంత ఉంది, 500 ఉంటే దానికి తగినట్లు, 1000 ఉంటే దానికి తగినట్లు అమౌంట్ని బట్టే తీసుకున్నా. అంతేగాని ఇంట్లో వాళ్ళని టార్చర్ చేయటం కాదు. అది మనకి ఇచ్చిన ఖర్చుల్లో నుంచి మనం జాగ్రత్తగా కొనుక్కొని, అందులో కొంచెం కష్టం ఉంటుంది జాగ్రత్తగా కొనుక్కోవాలంటే. డీమార్ట్ ఎక్కడుంది వెతుక్కోవాలి, వెళ్ళి డీమార్ట్లో, లేదు డీమార్ట్కి ఆటో ఖర్చులు అవి ఇవి అవుతున్నాయి, ఎందుకు ఇక్కడ ఎక్కడన్నా పక్కన హోల్సేల్ కొట్లు ఉన్నాయా అక్కడికి వెళ్ళి తెచ్చుకోవటం. ఇలా అన్నీ చూసుకొని ఎక్కడెక్కడ తక్కువ ధరలు దొరుకుతాయి అని కొంచెం కష్టపడితే మనకి ఒక 500 మిగిలేదు, ఒక 1500 మిగలడానికి కూడా ఛాన్స్ ఉంది ఓవరాల్గా అన్ని సరుకుల మీద, లేదా 1000 అన్నా మిగిలిద్ది. అట్లనే వెజిటేబుల్స్లో, నాన్ వెజ్లో ఇన్ని కష్టాలు పడి దాచిపెడితేనే డబ్బులు, అందరూ అనుకున్నట్లు కాదు, డబ్బులు దాచిపెట్టడం అంత ఈజీ కాదండి. ఉన్న కొంతమంది బాగా సంపాదిస్తారు, వాళ్ళు ఈజీగా దాచిపెట్టవచ్చు. మిడిల్ క్లాస్ వాళ్ళకి తక్కువ సంపాదన, అందులోనే దాచిపెట్టాలనేది చాలా టఫ్ అని నేను చెప్తున్నా. ఎందుకంటే నేను ఫేస్ చేసింది నేను మీకు చెప్తున్నా. ఊరికే డబ్బుల్ని సేవింగ్ చేయటం అనేది అంత ఈజీ కాదు. సేవింగ్స్ చేయండి అని చెప్తున్నాం, అది ఈజీ అయిన విషయమా కాదు. అందులో కొన్ని సాక్రిఫైసెస్ ఉంది. మన సంతోషాలన్నీ కొన్ని రోజులకు ఆపుకోవాల్సి వచ్చింది. కొనే ప్రతి వస్తువుని చూసి చూసి జాగ్రత్త చేసుకొని ఆటోల్లో తిరగకుండా ఎంత దూరం అయినా బస్సుల్లో ఎక్కి దిగటం, వెళ్ళడం. ఫ్రీ బస్సులు వస్తాయా, ఒక 5 రూపీస్ 10 రూపీస్, కొన్ని చోట్ల అయితే 20 రూపీస్ కూడా ఉంటుంది టికెట్. ఫ్రీ బస్ వచ్చే వరకు వెయిట్ చేసి ఆ బస్ ఎక్కి ఆ 20 రూపాయలు దాచిపెట్టుకొని ఉండీలు వేసుకొని, చాలా కష్టం అండి సేవింగ్స్ అనేది, ఈజీ కాదు. అలా చేయడం వలన ఏదో నెలకు ప్రతి నెల కాకపోయినా 4 నెలలకి 5 నెలలకి ఏదో మన వల్ల అయింది చిన్న చిన్న బిట్లు బిట్లుగా కొని పెట్టుకుంటేనే చేరిద్ది అనమాట. అంతేగాని దేన్ని మేము సాక్రిఫైస్ చేయం, మంచి బట్టలు కట్టుకోవాలి, మంచిగా తిరగాలి, మంచిగా తినాలి అనుకుంటే ఎలా చేయగలం? అప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు gold gold అని? ఏడవకండి, వదిలేయండి. ఇదే ముఖ్యం అనుకుంటే వదిలేయండి. లేదు కొంత gold కావాలంటే మన అనవసరమైన ఖర్చుల్ని ఎక్కడెక్కడ చేస్తున్నాం కట్ చేసేయండి. అదే ఒక మంచి అమౌంట్ మిగిలింది. ఇప్పుడు చూసారంటే వీకెండ్లో తప్పకుండా హోటల్కి వెళ్తున్నారండి. ప్రతి ఒక్కళ్ళు హోటల్ ముందు అంత రష్గా ఉందన్నమాట, వెళ్తున్నారు. అది కట్ చేసుకున్నారు అనుకోండి, ఇప్పుడు ఎవ్రీ వీక్ వెళ్ళేది మీరు gold కావాలనుకుంటే మంత్లీ వన్స్ వెళ్ళండి. అప్పుడు ఆ 3 వీక్స్ అమౌంట్ మీకు సేవ్ అయ్యిద్ది కదా, దానికి కొంచెం gold కొనుక్కోండి. అలానే నేను చెప్పినట్లు కొంచెం కష్టపడి అక్కడ చీప్గా దొరికిందో చూసి అన్నీ కొనుక్కున్నారు అనుకోండి, అందులో అమౌంట్ మిగిలి ఇవన్నీ కొనుక్కోండి. అంతేగాని ఇంట్లో హస్బెండ్ మీద పడి మనం ఏ పనులు చేయకుండా బాగా కూర్చొని అన్నీ ఆయనే చేయాలంటే కష్టం ఇప్పుడున్న రోజుల్లో. అందరూ అలా లేరు.
ఇంతకుముందు కాలంలో అంటే వాళ్ళకి చదువులు లేవు, ఇంట్లోనే ఉండేవాళ్ళు, హస్బెండ్ తెచ్చిచ్చే దాంట్లో వండుకొని కూర్చొని అట్లా ఉండేవాళ్ళు. పెద్దగా నగలన్నీ కొనేవాళ్ళు కాదు. ఇప్పుడులాగా వేలు వేలు ఇచ్చి బట్టలు కొనేవాళ్ళు కాదు. ఏదో సంవత్సరానికి 2-3 జతలు కొనుక్కునేవాళ్ళు అంతే. ఏదో ఉండేవి వేసుకునేవాళ్ళు, లేకపోయినా బాధపడేవాళ్ళు కాదు. అయ్యో నేను పసుపు తాడేసుకున్నాను, అయ్యో నేను పిచ్చి కమ్మలు పెట్టుకున్నాను, ఎలా ఎలా నా లైఫ్ ఎలా, అస్సలు అంటే అస్సలు ఆ gold టాపిక్కే వచ్చేది కాదు. ఏమన్నా ఉంటే డబ్బులు మిగిలితే ఏదన్నా సినిమాకి వెళ్దామా ఏంది కూర్చొని కబుర్లు చెప్పుకునేవాళ్ళు, రేడియోలో పాటలు వినేవాళ్ళు, అంతేగాని ఇవన్నీ లేనే లేదు. ఇప్పుడు చూసారంటే gold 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 మీద పడిపోయారనమాట. అందుకని కొనండి, వద్దని చెప్పాలి, అవసరమే, ఆడపిల్లలు ఉంటే అవసరమే, వద్దని చెప్పాలి. కానీ మన పరిస్థితిని అర్థం చేసుకోండి, మనం ఎలాంటి స్థితిలో ఉన్నాం అర్థం చేసుకొని మన అనవసరమైన ఖర్చులను తగ్గించుకొని బయటకు వెళ్ళేవి అవన్నీ తగ్గించుకుంటేనే ఒక మంచి అమౌంట్ మీకు అవన్నీ పెట్టి కొంచెం కొంచెం ఎంత వచ్చిందో అంత కొనుక్కోండి. అంతేగాని gold లేకపోతే జీవితమే పోయినట్లు ఎవ్వరు బాధపడకండి. ఇది తెలియజేయాలని నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా మీకు. ఎందుకంటే ఏ ఛానల్లో చూసినా కూడా ఇలా టైటిల్స్ పెట్టి జనాల్ని భయపెట్టిస్తూ ఉన్నారు. ఎవరు భయపడకండి, చెప్పాను కదా. ఫస్ట్ మనకు అత్యవసరమైనవి చూసుకోవాలి. ఏంది? భోజనం, బట్టలు, ఉండటానికి ఇల్లు, ఇదే మనకు ముఖ్యం. ఆ తర్వాతే gold. ఆ gold ఎలా కొనుక్కోవాలి అది చెప్పా, కొంచెం కొంచెం కొనుక్కోండి. లేని వాళ్ళు ఏం చేస్తాం, మిడిల్ క్లాస్ వాళ్ళని చెప్పండి, పెద్ద అమౌంట్ ఇచ్చి కొనగలమా? కొనలేము. అలాంటి పరిస్థితుల్లో మన వల్ల అయింది కొంచెం కొంచెం కొని పోగు చేసుకొని ఒక్కొక్క నగగా చేయించుకుందాం. అంతేగాని అది 1,00,000 రూపాయలకి వెళ్ళిద్దంట, 2 లక్షలకి వెళ్ళనేయండి, ఎక్కడికి వెళ్ళిద్దో వెళ్ళనేయండి, మన వల్ల అయింది మనం చేసుకుందాం. అంతేగాని అప్పుల జోలికి మాత్రం వెళ్ళకండి. కొంతమంది అంటున్నారు అప్పులు చేద్దాం, అప్పులు చేసేసి తెచ్చుకొని ఒక 2-3 లక్షలు అప్పు చేసి తెచ్చేసుకొని కొంచెం కొని పెట్టుకుందాం తర్వాత కడదాం అని అంటున్నారు. కట్టగల స్థితి ఉంటే పర్వాలేదు, కట్టలేకపోతే ఇంట్రెస్ట్ ఎంత వేస్తారు 3 lakhs బయట బాగుపడిద్ది కదా. అదే నెలకి 15,000 కట్టాల్సి వచ్చింది. 5 రూపీస్ అంటే కట్టగలమా మనం? 15,000 సారీ 15,000 కట్టాల్సి వచ్చింది, కట్టగలమా? అంత స్తోమత ఉంటే ఏమి ఆ 15,000 పెట్టి అక్కడ ఇంట్రెస్ట్ కట్టేది. నెలకు ఒక gold కాయిన్ తీసుకోవచ్చు కదా, 15,000కి ఎంత వచ్చింది అంత తీసుకోవచ్చు కదా. లేదు, అలాంటప్పుడు ఎందుకు అప్పులు చేయటం ఎందుకు? ఈ 15,000 ఎక్కడి నుంచి తెస్తాము? కష్టం. అందుకని ఏం చెప్తున్నానంటే దాచిపెట్టుకోండి, ఆ డబ్బులతో ఎంత వచ్చిందో అంత కొనుక్కోండి, చూడండి, జాగ్రత్తగా వాచ్ చేస్తూ రండి. తగ్గేలాగుంటే టక్కన కొనుక్కోండి. మళ్ళీ పెరిగిందనుకోండి నేను చెప్పినట్టు కొంచెం కొంచెం కొనుక్కోండి. తగ్గిద్ది తగ్గిద్ది అంటున్నారు, తగ్గిందంటే అందరూ ఎంతో కొంత కొనుక్కుంటారు కదండి. అందరికీ ఆసే కదా gold పెట్టుకోవాలని, పిల్లలకు కూడా యూజ్ అయిద్దనే కదా ఆలోచిస్తున్నారు. అంతకుముందు కాలంలో gold వేయండి అని ఎవరు డిమాండ్ చేసేవాళ్ళు లేరు, ఇప్పుడు gold వేయండి అని డిమాండ్ చేస్తున్నారు. అందువలన మిడిల్ క్లాస్ వాళ్ళందరూ చాలా బాధపడుతున్నారు. అందుకని మీరు ఎవ్వరు బాధపడకండి. ఫస్ట్ ముఖ్యమైన చూసుకోండి, తర్వాత కొంచెం కొంచెం దాచిపెట్టుకోండి. దానికి ఏం చేయాలి, ఎలా సంపాదించాలనేది ఆలోచించండి, సరేనా? అందుకే ఈ వీడియో ఇప్పుడు పెట్టాను మీకు తెలియజేద్దామని. ఇంక మీట ఇది చూసిన తర్వాత ఎవరు భయపడొద్దు, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.